Doctor Kota Neelima గారితో ఉన్నాము. ఈమె A I C C member, T P C C general secretary. బాగా చదువుకున్న, ఎడ్యుకేషన్ తెలిసిన, రాజకీయాల గురించి బాగా మాట్లాడగలిగే, ప్రతిపక్ష పార్టీలకు బాగా కౌంటర్ ఇవ్వగలిగే వ్యక్తుల్లో ఈమె ఒకరు. నమస్తే మేడం. ఇప్పుడు ఈ ఫాల్స్ ప్రాపగండాను ఆపొచ్చు కదా మేడం. మీరు గవర్నమెంట్ మీకు వాళ్ళకంటే ఎక్కువ సోషల్ మీడియా టీం పెట్టుకోవచ్చు, వాళ్ళకంటే ఎక్కువ నిపుణులను పెట్టుకోవచ్చు. ఆ మాత్రం ఫాల్స్ ప్రాపగండం కూడా మీరు ఎందుకు గవర్నమెంట్ ఎందుకు ఎంటర్టైన్ చేస్తుంది అనేది?
ఎందుకంటే మాకును బీఆర్ఎస్కి ఒక డిఫరెన్స్ ఉంది భాయ్. మీకు గుర్తుంది, మేము నేను కూడా ఎప్పుడైతే ఆందోళన చేసామో మేము అరెస్ట్ అయ్యేవాళ్ళం, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేవాళ్ళు. నేను సొంతంగా ఎన్నిసార్లు అరెస్ట్ అయ్యాను. సో అది వాళ్ళ ప్రభుత్వం, అది బీఆర్ఎస్ ప్రభుత్వం, అది బీఆర్ఎస్ ఐడియా ఆఫ్ డెమోక్రసీ. స్వేచ్ఛ అనేది ఉండేది కాదు, ఇండిపెండెన్స్ అనేది మర్చిపోండి. కాన్స్టిట్యూషనల్ రైట్స్ అంటే బీఆర్ఎస్ టైంలో కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉండేవి కాదు. ఎన్నిసార్లు అన్నారు ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఫెయిల్ అయిపోయిందా అనే క్వశ్చన్ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నీ వచ్చేది. ఎందుకు? ఎందుకంటే ఈ ఫ్రీడమ్స్ ఉన్నాయి చూడండి, మన కాన్స్టిట్యూషన్ ఫ్రీడమ్, మాట్లాడే ఫ్రీడమ్, అపోజ్ చేసే ఫ్రీడమ్, ఏదన్నా ఉంటే డిస్కస్ చేసే ఫ్రీడమ్, ఇవి డెమోక్రసీకి బేసిక్. ఇవి ఇలాంటివి బీఆర్ఎస్ సమయంలో మనం మర్చిపోయాం అసలు. ఇప్పుడు కాంగ్రెస్ సమయంలో మీరు చూస్తున్నారు, అప్పుడు కూడా అనేవాడు అరే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఇలాంటివి అయ్యేవి కాదు. స్టూడెంట్స్ని వీళ్ళు అటాక్ చేయలేదా? వాళ్ళు డెమాన్స్ట్రేషన్ చేసి మాకు మా హక్కు మాకు కావాలి, మేము ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అంటే వాళ్ళని అటాక్ చేయలేదా బీఆర్ఎస్ గవర్నమెంట్? వాళ్ళ ప్రభుత్వ సిబ్బంది మహిళల్ని అటాక్ చేయలేదా? ఫార్మర్ ఈ ఫార్మర్ సూసైడ్స్ గురించి మాట్లాడుతున్నారు, రైత రైతు ఆత్మహత్యల మహిళలు ఉన్నారు చూడండి, వాళ్ళ ఫ్యామిలీ భార్యలు కానీ అలాగే పిల్లలు కానీ వాళ్ళు వచ్చి ఇందిరా పార్క్లో కూర్చున్నప్పుడు నేను కూడా వెళ్ళినప్పుడు తొందరగా తోలేసేవాళ్ళు అక్కడి నుంచి. మేము లంచ్ కోసం అని అరగంట మాకు టైం ఇవ్వండి అంటే, ఎందుకంటే వీళ్ళు ఎంతో దూరం దూరం నుంచి వచ్చిన మహిళలు వీళ్ళందరూ పాపం వాళ్ళ పిల్ల జల్లతో పా వచ్చారు. ధర్నా ఇచ్చి అలాగే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఆ టైంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఏదన్నా వాళ్ళ ఏదన్నా సపోర్ట్ వస్తుందని భోజనం కూడా చేయనీయకుండా అక్కడి నుంచి తో తోలేసిన ప్రభుత్వం ఇవాళ రైతు ఆత్మహత్య హత్యల గురించి మాట్లాడుతుందండి. అలాగే అదే చెప్తున్నాను, స్టూడెంట్స్ కానీ రైతులు కానీ మహిళలు కానీ వర్కర్స్ కానీ ఏ వర్గానికి అవినీతి చేయలేదు వీళ్ళు, ఏ వర్గాల్లో అవినీతి చేయలేదు, ఏ వర్గంతో అన్యాయం చేయలేదు వీళ్ళు. కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్ టైము డిఫరెంట్, మా టైం డిఫరెంట్. ఇప్పుడు కాంగ్రెస్ మీరు ఇందాకన్నారు మీ దగ్గర యంత్రాంగం ఉంది, మీ దగ్గర గవర్నమెంట్ ఉంది, మీరెందుకు ఆపలేరు ఇలాంటి ఇలాంటి లక్షణాలని ఇలాంటి పనులని అంటే, దీనికి వాళ్ళకి మాకు ఉన్న డిఫరెన్సే ఇది. ఇప్పుడు ఎవరన్నా మనకి అగేన్స్ట్గా మాట్లాడితే వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళని అర్థం చేసుకుని నీకు ఏమిటి ప్రాబ్లము అని అర్థం చేసుకుని సాల్వ్ చేసే వ్యక్తిత్వం ఒక కాంగ్రెస్ది, అది పద్ధతి. అంతే తప్ప అణిచివేసి ఫ్యాక్ట్స్ని దాచిపెట్టి బెదిరించి నడిపేది బీఆర్ఎస్ వాళ్ళకి. అందుకని మీకు ఆ డిఫరెన్స్ ఈ రోజున కనిపిస్తుంది. వాళ్ళు ఎస్ వాళ్ళు ప్రాపగండా చేసుకుంటున్నారు, ఎస్ వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు సోషల్ మీడియా మీద, మీడియా మీద యాంటీ కాంగ్రెస్ ప్రాపగండా కోసం. అయినా ప్రజలు మా సపోర్ట్లో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ అన్న ప్రతిరోజు కృషి చేస్తున్నారు, ఎలా మనం సెంటర్ నుంచి ఫండ్ తీసుకొచ్చి కానీ ఇంకెలాగైనా ఒక్కొక్క సంక్షేమ పథకం ప్రజలకు ఇద్దామని.
ఓకే.